లాటరీలో మీరు మొబైల్ ఫోన్ గెలుచుకున్నారు అని ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కు కొత్త ఫోన్ పంపిన సైబర్ నేరస్తులు అందులో సిమ్ వేయగానే అతని బ్యాంకు ఖాతాలోంచి 2.8 కోట్లు కొట్టేశారు. బెంగళూరు నగరానికి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్కు ఇటీవల సైబర్ నేరస్తులు ఫోన్ చేసి మీరు కొత్త సిమ్ కార్డు కొనుగోలు చేశారు. ఇలా కొన్నవారందరి పేర్లతో లాటరీ తీయగా మీరు మొబైల్ ఫోన్ గెలుచుకున్నారని చెప్పి కొరియర్ ద్వారా అతనికి ఫోన్ పంపారు. ఉచితంగా ఫోన్ వచ్చిందన్న సంతోషంతో సాఫ్ట్వేర్ ఇంజనీర్ తన పాత ఫోన్లోని సిమ్ కార్డును తీసి కొత్త దాంట్లో వేశారు. సిమ్ వేసిన గంట తర్వాత ఆ ఫోన్కు పలు సందేశాలు, ఓటీపీలు వచ్చాయి. కొత్తది కావడంతో సందేశాలు వస్తుంటాయని సదరు టెక్కీ వాటిని పట్టించుకోలేదు. కానీ స్కామర్లు ఆ ఫోన్ను తమ ఆధీనంలోకి తీసుకొని అందులో ఉన్న యాప్లకు తమకు నచ్చిన ఓటీపీలు పెట్టుకొని అతని ఖాతాలో ఉన్న 2.8 కోట్లు కాజేశారు. ఈ విషయం ఆలస్యంగా గుర్తించిన బాధితుడు ఆదివారం ఆగమేఘాలపై వైట్ఫీల్డ్ సైబర్ క్రైమ్ ఠాణాలో ఫిర్యాదు చేశారు. చూడండి, కొత్త ఫోన్ కొనుక్కున్నా కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ గిఫ్ట్ వచ్చిందంటే ఇంకా జాగ్రత్తగా ఉండండి.